నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నారాయణపేట జిల్లాలోని హైదరాబాద్ నక్క రామయ్య కాలనీలో ఎగువ భాగాల నుండి వచ్చే నీరు ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతమైన నక్క రామయ్య కాలనీ రోడ్డు పూర్తిగా కొట్టుకుపోయిందని తామును ఆదుకోవాలని కోరుతూ Bheeshmaraj foundation chairman doctor K Raj Kumar రెడ్డిని కోరారు. అందుకు స్పందించిన రాజ్ కుమార్ రెడ్డి ఫౌండేషన్ సభ్యులు కాలనీ వాసులతో కలిసి నక్క రామయ్య కాలనీలో ఉన్న వాగు ప్రాంతాన్ని సందర్శించారు. వాగు ప్రాంతాన్ని సందర్శించిన వారిలో ఫౌండేషన్ సభ్యులు Madhusudan Reddy, Salla Venkatesh, Y Santosh, Srinivas Reddy, J K Anil, M Santosh, Karate Ashok, colony వాసులు, మహిళలు పాల్గొన్నారు.
సమాచారం ఇచ్చిండ్రు. కానీ ఇప్పటివరకు ఎవరు వచ్చి ఇక్కడ ఈ బ్రిడ్జ్ విషయం ఎవరు తెలపడం లేదు. పిల్లలు మొన్న వర్షంకి ఇద్దరు కొట్టుకుపోయి ఆడ చెట్టుకు చిక్కబడి మళ్ళీ బయటకు వచ్చారు. ఈ ఈ బ్రిడ్జ్ సమస్య తొందరగా మాకు కావాలని కోరుకుంటున్నాం సార్. ఇది
నారాయణ నక్క నారాయణ నక్కరామయ్య కాలనీ. మొన్న వాన కా వానకు ఇద్దరు పిల్లలు కొట్టుకుపోయినరు. దానికోసం మాకు ప్రాబ్లం చాలా అయింది.
ఇక్కడ పొలాలు ఉన్నాయి.
ఇక్కడ పొలాలు ఉన్నాయి, దాటనికే తిప్పలు ఉన్నది. రోడ్డు కావాలా సారు, మనిషి తొలిళ్ళు పోతాయి.
మనిషి నీళ్ళు పోతాయి. ఏంది నా పరిస్థితి?
మా పరిస్థితి చాలా ఇది ఉండదు, ఎవరు పట్టించుకున్నారు.
రవి గారు.
శివప్ప, నేను ఇరవై నాలుగు గంటలు ఇక్కడనే ఉంటాను. బడి పిల్లలకి రానికి పోనీకి చాలా తక్లీఫ్ అవుతుంది. వర్షం వచ్చిందంటే అక్కడ వాళ్ళు అక్కనే, ఇక్కడ వాళ్ళు ఇక్కడనే, ఎవరు పోలేరు, రాలేరు. అందరికీ చెప్పినాం, ఎవరు వచ్చినా ఇప్పుడైతే అప్పుడైతే అని చెప్తుండ్రు, కానీ ఖాళీ చేయి దులుపుకుని పోతున్నారు అంతే. ఎవ్వరు గట్టనికే రాలేదు. వీళ్ళు ఎలక్షన్ మూమెంట్లో ఒక్కటే చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటారు. ఇక్కడ ఓట్లు వేయించుకుంటారు, మళ్ళీ కనిపించరు ఇక్కడ. బీజేపీ వాళ్ళని కలిసినాం, కాంగ్రెస్ వాళ్ళని కలిసినాం, టీఆర్ఎస్ వాళ్ళని కలిసినాం, అందరిని కలిసినాం. నేను అందరు చేస్తామంటుండ్రు, కానీ ఎవరు చేసుకోలే. ఎలక్షన్ మూమెంట్ ఒక్కటే వస్తారు, చెప్తారు, ఒక టైం అన్నదానం లేక అది పెట్టుకుని ప్రోగ్రామ్ చేసుకుంటే వెళ్ళిపోతుండ్రు. ఎవరు పట్టించుకోనికి వచ్చిన అసలు. మాకు బ్రిడ్జ్ కావాలి, రోడ్డు కావాలి. వర్షం పడితే రోడ్డు మొత్తం జారి జారి పడతారు, బైకులు రావు, ఆటోలు రావు, మొత్తం శిల్పాయికుంటాను వస్తాం అక్కడ నుండి ఇక్కడ వరకు కొట్టుకపోతాం. నీళ్ళలో అయితే అసలు కొట్టుకపోతాం. ఒక్క ఒక్క మనిషి అవతల బైక్ రాదు, ఆటో రాదు, ఏమి రాదు. పిల్లలు అయితే అసలు ఆ రోజు స్కూల్ బంద్, స్కూల్ పోకమే లేదు. దయచేసి ఎట్లా చేసి.